శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు పంచాంగం ప్రకారము జూలై 6వ తేదీ శనివారం నుండి ఆషాఢ మాసం ప్రారంభమయ్యి వచ్చే నెల ఆగస్టు 4వ తేదీన ఆషాఢ మాసం ముగుస్తుంది. ఆ తర్వాత మనకి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. మన హిందూ ధర్మంలో ఈ ఆషాఢ మాసాన్ని కోరిన కోరికలు తీర్చే మాసంగా చెప్తూ ఉంటారు. ఆషాఢ మాసం అంటేనే పూజలకు, ఉపవాస దీక్షలకు ఎంతో పవిత్రమైనది. ఈ సందర్భంగా ఆషాఢ మాసం విశిష్టత, పాటించవలసిన నియమాలు ఏమిటో మనం ఈ వీడియోలోనే తెలుసుకుందాము. ముఖ్యంగా ఆషాఢ మాసంలో వివాహాది శుభకార్యాలు చెయ్యకూడదు. కొత్తగా పెళ్ళైన జంటలు ఆషాఢ మాసంలో కాపురం చెయ్యకూడదు. ఈ ఆషాఢం మొత్తము భార్యాభర్తలు ఇద్దరూ కూడా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కొత్త కోడలని ఖచ్చితంగా పుట్టింటికి పంపించాలి. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో మహిళలు గర్భాన్ని దాల్చకూడదు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్తా కోడళ్ల మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు జరుగుతాయి. ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలను కూడా చెయ్యకూడదు అని పురాణాల ప్రకారము ఈ ఆషాఢ మాసం నుండి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటాడు. కాబట్టి ఆషాఢ మాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మునగాకు, పప్పు, అలాగే నేరేడు పండ్లను తప్పనిసరిగా తినాలి. దీనికి కారణం ఏమిటి అంటే వేసవికాలం వెళ్ళి వర్షాకాలంలోకి అడుగు పెడతాము. ఇలా ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో వివిధ రకాలైన మార్పులు వస్తాయి. దానితో మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా మనము ఈ ఆషాఢ మాసంలో తీసుకోవాలి. ముఖ్యంగా ములగాకుతో పప్పు, తెలగపిండి వంటి ఆహారాన్ని మనము తినాలి. ఈ ఆషాఢ మాసంలో మీరు తినే ఆహారం పైన ప్రత్యేకమైన శ్రద్ధను తీసుకోవాలి. ఈ ఆషాఢ మాసంలో మరీ ముఖ్యంగా చెద్దన్నాన్ని మాత్రము అస్సలు తినకూడదు. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఆకుకూరలు, మాంసము, చేపలు, మద్యము, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఈ పదార్థాలను మాత్రము ఆహారంలో తీసుకోకూడదు. ఆషాఢ మాసం వస్తే ఆడవారు అరచేతులలో గోరింటాకులు మెరిసిపోతూ ఉంటాయి. పెళ్లి కాని అమ్మాయిల చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడు అని విశ్వసిస్తారు. ఇక శాస్త్రీయ పరంగా గోరింటాకు గురించి మాట్లాడుకుంటే ఆషాఢ మాసంలో వర్ష ఋతువు ఆరంభమవుతుంది. ఆషాఢాన్ని అనారోగ్య మాసంగా పిలుస్తూ ఉంటారు. ఎండాకాలం నుండి వర్షాకాలంలోనికి అడుగు పెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి బాగా పెరిగిపోతుంది. ఇలాంటి సమయంలో మనకి ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్లు తమ చేతులకు తప్పనిసరిగా గోరింటాకును పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు కూడా ఉంటాయి. స్త్రీలకు ఉండే గర్భాశయ సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది అని మనకి ఆయుర్వేదం వివరిస్తుంది. ఈ రోజులలో చాలామంది మంచం పైన కూర్చునే భోజనాన్ని చేస్తూ ఉన్నారు. కానీ ఆషాఢ మాసంలో మంచం పైన కూర్చుని భోజనాన్ని చెయ్యకూడదు. ఈ నెల రోజుల పాటు మంచం మీద కూర్చుని భోజనాన్ని చేస్తే మీకు రాబోయే కాలంలో ఆహార ధాన్యాలకు తీవ్రమైన కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండైనా మంచం పైన కూర్చుని భోజనాన్ని చేయడం మానేయండి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో దేవాలయాలకు వెళ్లడము, ఇంట్లో పూజలు చేసుకోవడము, దేవుని మంత్రాలను చదవడము, అలాగే భగవంతుణ్ణి ధ్యానించడము, ఇలాంటి పనులను చేయడం వలన మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలోనే గురు పూర్ణిమ, బోనాల ఉత్సవాలు వంటి ముఖ్యమైన పండుగలను జరుపుకుంటూ ఉంటారు. చాతుర్మాసం కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. అలాగే పెళ్ళైన స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. లేకపోతే అటువంటి ఇంటికి దురదృష్టం పడుతుంది. దీనితో మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా సమస్యలే ఉంటాయి. ఏ స్త్రీ అయితే ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి చక్కగా ముగ్గులను వేసుకుంటుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు కూడా నివసిస్తారు అనడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. మనలో చాలామంది దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుందెను మాత్రమే ఉపయోగిస్తారు. కానీ ఆషాఢ మాసంలో ఇంట్లో పూజలు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితాలు అనేవి లభిస్తాయి. ఒకవేళ కనుక మీరు చేసే పూజలో ఒక కుందె మాత్రమే వాడినప్పుడు 3 వత్తులతో దీపారాధనను చెయ్యండి. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉన్నవారికి మట్టి కుండ, గొడుగు, ఉప్పు, జామకాయలు ఈ వస్తువులలో ఏదో ఒకటి దానం చేస్తే మీ కుటుంబానికి ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసము ఎప్పుడూ కూడా ఆషాఢ మాసంలో నీటిని వృధా చేయకూడదు. ఎవరైతే నీటిని వృధా చేస్తారో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. లక్ష్మీదేవి లేని ఇల్లు కళావిహీనమయ్యి అష్ట కష్టాలతో నిండి ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువుని, ఆ పరమేశ్వరుడిని, హనుమంతుడిని ఎక్కువగా పూజించాలి. ఎవరి జాతకంలో అయితే కుజుడు బలహీనంగా ఉంటాడో అలాంటి వారు ఈ ఆషాఢ మాసంలో శివుడిని అభిషేకిస్తేనే చాలు, జాతకంలో ఉన్న కుజ దోషాలు తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. ఈ నెల మొత్తము కూడా సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించడం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తము కూడా పోయి సూర్యదేవుడి ఆశీర్వాదం వలన మీ కుటుంబానికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజున రాళ్ల ఉప్పుని ఒక పేపర్లో కట్టి మీరు నిద్రించే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే స్త్రీలు ఎవ్వరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పుని తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు అన్నీ కూడా వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక విపరీతమైన అప్పుల బాధలు పడుతున్నవారు అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా గాయత్రి మంత్రాన్ని జపించుకోవాలి. ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే గాయత్రి మంత్ర జపాన్ని చేస్తారో అలాంటి వారిని అదృష్టం వరిస్తుంది. తమ జీవితంలో కష్టాలు ఉన్నాయి అని బాధపడేవారు అందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో తప్పకుండా గాయత్రి జపాన్ని చెయ్యండి. మీ జీవితంలో కష్టాలే ఉండవు. అలాగే మీ జాతక చక్రంలో సర్పదోషం ఉన్నట్లయితే ఆషాఢ మాసంలో ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళి ఆ శివుడిని దర్శించుకుని శివలింగాన్ని ఆవు పాలతో అభిషేకం చేయండి. ఆ విధంగా చేయడం వలన కాలసర్ప దోషాలు తొలగిపోయి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా యాగాలు నిర్వహించే చోటుకి వెళితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వలన మీ ఇల్లు సుఖ సంతోషాల నిలయమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కమెంట్ చేయండి.